కుంభరాశి జాతకులు ఎక్కడో మచ్చ పెట్టుకుని పుట్టారు. ఈ ఒక్క రాశి జాతకుల జీవితం మరికొద్ది గంటల్లో మార్పుదల జరగబోతుంది. అద్భుతంగా గ్రహ గోచారం వీరికి కలగబోతుంది. శుక్రుడు, బుధుడు, సూర్యుడు ఈ రోజున ఈ రాశిలోకి సంచారం. అందువల్లే ఈ రోజున అంటే మరికొద్ది గంటల్లో లక్ష్మీనారాయణ రాజయోగం రాబోతుంది. శుభ ప్రభావం ఉండబోతుంది. తత్ఫలితంగా ఉన్న పన్నెండు రాసుల్లోకెల్లా ఒక్క రాశి కుంభరాశి అద్భుత ఫలితాలు చవి చూడబోతుంది. ఆస్తి లావాదేవీలు కలిసి వస్తాయి. స్థిరాస్తి వ్యాపారం చేసే వాళ్ళకి లాభం వస్తుంది. తమ వ్యాపారాన్ని విస్తరించడానికి చాలా అవకాశాలు కూడా మీకు మరికొద్ది గంటల్లో కలిసి వచ్చే యోగం ఎవరి ద్వారా అయినా కలగొచ్చు. వివాహ జీవితంలోకి వెళ్తారు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అనుకున్న పనులు సాధ్యం అయ్యే విధంగా మీ కంటి ముందుకు కనిపించబోతున్నాయి. ప్రతి అవకాశం అందిపుచ్చుకోండి. భగవంతుడే మీకు తోడు. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.